ఏడుస్తుందంట. నువ్వు తోటమాలివా, నా ప్రభువుని ఎక్కడుంచావో చెప్పు. ఏడుస్తుంది. అట్టి వేదన ఉన్నవారిని ఆయన దర్శింతాడు. వేదన పొందిన దేశములో మబ్బు నిలవదు. చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూస్తారు. ఆ వెలుగే యేసుక్రీస్తు. అదే పునరుత్థాన బలం. చీకటిలో చాలా చీకటి ఉండగా సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యాలు తీసుకుని ఆమె కొందరు స్త్రీలు వెళ్ళారు. ఆమె ఒక్కటి ఉండిపోయింది. వాళ్ళు అన్నారు, ఏంటి పిచ్చనికి సమాధుల్లో లేచాడు అంట కదా, వెళ్ళిపోదామని. కానీ ఉంది, ఏడ్చామెను ఊరుకోబెడతా కేసు అంటాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? చూస్తూ కళ్ళారా చూస్తున్నా ఆమెను అడుగుతున్నాడు, ఎవరిని వెతుకుతున్నావు? నువ్వు నా యేసుని ఎత్తుకుపోయావా?